ఈ వీడియో చూస్తున్న మీలో చాలా మంది ఇలాంటి బకెట్స్లలో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు కదా, అంటే పండ్ల మొక్కలు, ఇలాంటి పెద్ద పెద్ద పర్మనెంట్ మొక్కలు ఏవైనా ఉంటే మనము బకెట్స్లలో పెంచుకుంటూ ఉంటాము. ఎక్కువ మంది చేసే పొరపాటు ఏంటంటే మొక్కలు చనిపోవడానికి 95% మెయిన్ రీజన్ వచ్చేసి డ్రైనేజ్ అనేది ప్రాపర్గా లేకపోవడం అండి. మీరు ఒకసారి చూసారా ఎన్ని హోల్స్ కనిపిస్తున్నాయో బకెట్కి? ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఇక్కడ ఈ సెంటర్లో మాత్రమే చిన్న చిన్న హోల్స్ పెడతారు. మనము స్టాండ్స్ మీద అలాగా ఈ బకెట్ని కానీ లేదంటే 100 రూపీస్ టబ్స్ అయినా ఏవైనా సరే పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది లోపలికి వెళుతుంది, ఇది డౌన్ అవుతుంది. అప్పుడు నీళ్ళంతా కూడా ఈ చుట్టూ ఆగిపోయి మొక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి బకెట్స్ కానీ 100 రూపీస్ టబ్స్ కానీ ఏవైనా హోల్స్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు 10 వరకు హోల్స్ ఉండేలాగా చూసుకోండి. చాలా మంది వర్షాకాలం వచ్చిందంటే చాలు వర్షం ఆగిన వెంటనే మొక్కల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. దాని నిండుగా ఫుల్గా వాటర్ ఉంటాయి, అవి పడేస్తూ ఉంటారు. అలాంటి అవసరం లేకుండా ఉండాలి అంటే మీరు ఎక్కువగా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడంతో పాటుగా మీ పాటింగ్ మిక్స్ ఏదైతే ఉందో అది లైట్ వెయిట్గా ఉండడం వల్ల నీళ్ళు అనేవి నిలబడవు, అలాగే మీ మొక్కలు కూడా సేఫ్గా ఉంటాయి.